ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. తిమోతికు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం. ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను నమ్మి ఉన్న దేవుడు, నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నన్ను దర్శించిన దేవుడు, నాకు విడుదల కలుగజేసిన దేవుడు అని పౌలు దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దమస్కు మార్గంలో వెళుతూ ఉండగా దేవుని యొక్క సంఘాన్ని, దేవుని యొక్క బిడ్డలను నాశనం చేయటానికి, సంఘాన్ని అంతమొందించటానికి తాకీదులు తీసుకుని వెళుతున్నటువంటి పౌలును, సౌలును దేవుడు దర్శించాడు. దర్శించిన తరువాత దర్శించబడినటువంటి సౌలు పౌలుగా మార్చబడ్డాడు. దేవుని దర్శనం పొందుకున్నటువంటి సౌలు పౌలుగా మార్చబడి దేవునికి సాక్షిగా నిలబడ్డాడు. దేవుని గూర్చినటువంటి జ్ఞానం పొందుకున్నాడు. దేవుని ద్వారా పరిచర్య బాధ్యతలు పొందుకొని ఆయనకు సాక్షిగా జీవించడం మొదలుపెట్టాడు. పౌలు తన జీవితంలో ఎన్నో రీతులుగా దేవుని కోసం పాటుపడ్డాడు. ఎంతగానో శ్రమపరచబడ్డాడు. ఎంతగానో దేవుని కోసం రోషం కలిగి నిలబడ్డాడు. అనేక పత్రికలు రాశాడు. అనేక రీతులుగా సంఘాలను బలపరిచాడు. అనేక మందిని సేవకు సహాయపడే విధంగా సహకారులుగా, బోధకులుగా సిద్ధపరిచాడు, స్థిరపరిచాడు. విశ్వాసంలో అనేక మంది విశ్వాసుల జీవితాల్ని బలపరిచాడు. నమ్మకంగా దేవుని కోసం రోషం కలిగి జీవించే విధంగా అనేక మందిని సిద్ధపరిచినటువంటి చరిత్ర పౌలు కలిగి ఉన్నాడు. పౌలు దేవుని కోసం ఎంతో రోషం కలిగి జీవించే క్రమంలో తాను ఏమైతే దేవుని ద్వారా నేర్చుకుని ఉన్నాడో, దేవుని ద్వారా పొందుకుని ఉన్నాడో, దేవుని యొక్క శక్తి ద్వారా, ఆయన యొక్క ఆత్మ ప్రేరేపణ ద్వారా రాస్తూ ఉన్నాడో, ప్రకటిస్తూ ఉన్నాడో, వాటన్నిటి గురించి ప్రకటించే క్రమంలో ఆయన ఒక మాట ధైర్యంగా చెప్తున్నాడు. నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును కనుక నేను సిగ్గుపడను. మనం నమ్ముకున్న ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి మనం కూడా తెలుసుకున్న వారిగా ఉండాలి. మనం సేవించేటటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎంత శక్తిమంతుడో, ఆయన ఏమై ఉన్నాడో, ఏమేమి చేయగలడో, ఎలాంటి సార్వభౌమ అధికారం కలిగి ఉన్నాడో మనం తెలుసుకోవాలి. ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క గుణలక్షణాలను మనం తెలుసుకున్న వారిగా ఉండాలి. మనము గ్రహించిన వారిగా ఉండాలి. మనము అనుభవించిన వారిగా ఉండాలి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. పౌలు ఇక్కడ తాను ప్రకటిస్తున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి స్పష్టంగా తెలుసుకున్నాడు. ఆయన యొక్క శక్తి సామర్థ్యాలేంటో తెలుసుకున్నాడు. అందుకే ఈ మాట ధైర్యంగా చెప్తూ ఉన్నాడు. నేను నమ్మిన వాడిని ఎరుగుదును గనక నేను సిగ్గుపడను. నా దేవుణ్ణి నేను ఎరిగి ఉన్నాను కనుక నేను సిగ్గుపడను. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తును ఎరిగి ఉన్నవాడివైతే, ఆయన ద్వారా రక్షించబడిన వాడివైతే, ఆయన ద్వారా విశ్వాస జీవితాన్ని దేవుని కోసం జీవించేటటువంటి వ్యక్తివైతే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. సిగ్గుపడేటటువంటి పరిస్థితి నీ జీవితంలో ఎన్నటికీ రాదు. ఎప్పుడు మనం సిగ్గుపడేటటువంటి అననుకూల వాతావరణం ఎదురవుతుందంటే, దేవుడంటే ఎవరో తెలియక, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలంటూ మనం తెలుసుకోక, మన సొంత శక్తి మీద ఆధారపడి దేవుని కోసం ఏదో చేయాలనే ఆరాటంతో ముందడుగులు వేస్తే మనం సిగ్గుపరచబడతాం, మనం అవమానపరచబడతాం, మనం నిందలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే గమనించండి, దేవుడు తన కోసం నిన్ను సాక్షిగా నిలబెట్టుకున్నట్లయితే, తన నామ మహిమార్థమై నిన్ను ఈ లోకంలో దేవుడు వాడుకుంటున్నట్లయితే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. నువ్వు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. సిగ్గుపడేటటువంటి హీన పరిస్థితికి దేవుడు నిన్ను ఎన్నడూ దిగజారనీయడు. కనుక ధైర్యంగా ఉండు. నిన్ను విడిపించగలిగిన దేవుడు, నీకు సహాయం చేయగలిగిన దేవుడు, నిన్ను ఆదుకోగలిగిన దేవుడు, నిన్ను సిగ్గుపడనీయకుండా తలెత్తుకుని నిలబడే విధంగా చెయ్యగలిగినటువంటి దేవునికి నువ్వు కృతజ్ఞుడవై జీవించాలి. ఆయనకు సాక్షిగా బ్రతకాలి. తెలుసుకో నీ దేవుడి యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటో, నువ్వు కలిగి ఉన్న దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకో. నువ్వు కలిగి ఉన్న దేవుడి యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటో తెలుసుకున్నట్లయితే నువ్వు ధైర్యంగా నీ విశ్వాస జీవితాన్ని ముందుకు సాగగలుగుతావు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు సరిపోయిన దేవుడు, మనల్ని రక్షించడానికి సమర్థుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు మనల్ని తిరిగి జీవింప చేయటానికి, తన కోసం సాక్షులుగా బ్రతకటానికి మరణించి మూడవ దినమున తిరిగి లేచి మరణ పునరుద్ధానాలను పొందుకున్న దేవుడుగా ఉన్నాడు. ఆయన గొప్పవాడు. నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్న దేవుడు. ఆ దేవుణ్ణే నువ్వు కలిగి ఉన్నావు. కనుక దేవుని గొప్పతనం ఇక నుండి అయినా తెలుసుకుని ఆయనకు సాక్షిగా జీవించడం అలవాటు చేసుకో. ఆయన నామాన్ని మహింపరచడం అలవాటు చేసుకో. ఆయన్ను తెలుసుకున్న వాడిగా ఆయన్ను మహింపరిచే జీవితంలో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అటువంటి కృప దేవుడు మనకు దయచేయలాగున ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీ వందనాలు, స్తోత్రాలు. నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును కనుక నేను సిగ్గుపడను అని అన్నాడు పౌలు. అయ్యా, మా జీవితంలో కూడా మేము నమ్మినటువంటి నిన్ను ఎరిగి నీకోసం సాక్షులుగా బ్రతికేటటువంటి కృప దయచేయమని, సహాయం అందించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.